హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే గ్యాస్ బర్నర్ అయితే క్లీన్ చేసుకుంటామా. సరిగా అయితే మంట రావటం లేదా, ఇలా క్లీన్ చేసుకోండి. నెలకు ఒకసారి ఇలా బర్నర్ అయితే క్లీన్ చేసుకోండి. ఈ బర్నర్ అయితే ఒక వన్ మంత్ కడగలేదు చూడండి ఎలా అయిపోయిందో, నల్లగా అయిపోయింది. మనమైతే బర్నర్ ఒక నెలకు ఒకసారి అయితే కడుక్కోవాలి. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే పీతాంబరి పౌడర్ ఉంటుందని పీతాంబరి పౌడర్ అయితే తీసుకోండి. అందరి ఇంట్లోనూ ఉంటుందని పీతాంబరి పౌడర్ తీసుకోండి. పీతాంబరి పౌడర్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే తీసుకోండి. ఒక స్పూన్ పీతాంబ పీతాంబరి పౌడర్ తీసుకొని గ్యాస్ బర్నర్ పైన వేసుకోండి. చూడండి, గ్యాస్ బర్నర్ పైన వేసుకున్న తర్వాత వంట సోడా ఇడ్లీకి చేస్తాం దాన్ని, ఆ వంట సోడా అయితే ఒక వన్ స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే వేడి నీళ్ళు అయితే కొంచెంగా తీసుకోండి. ఇడ్లీకి చేస్తాం దాన్ని, ఆ వంట సోడా తీసుకున్న తర్వాత వేడి నీళ్ళు తీసుకోండి. తర్వాత అయితే వినగర్ అయితే ఒక టూ స్పూన్ తీసుకోండి. ఇదైతే ఆప్షనల్. వినగర్ లేకపోతే లెమన్ అయితే one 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 lemon cut చేసి లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా బాగా ఇలా అప్లై చేసుకోండి. వంట సోడా, వినగరు, పీతాంబరి పౌడర్, కొంచెం వాటర్ వేసుకున్నాం దాన్ని చేతులు ఇలా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఒక త్రీ అవర్స్ అన్న ఇలానే పెట్టుకోండి, ఇలానే నానాలి, లేకపోతే ఓవర్ నైట్ అయినా ఇలానే పెట్టండి. ఒక త్రీ అవర్స్ ఇలా పెట్టుకున్నాను. త్రీ అవర్స్ పెట్టుకున్న తర్వాత చూడండి, టూ అవర్స్ అయినా త్రీ అవర్స్ అయినా పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మనం చేతిలో ఇలా రుద్దితే చాలు. చూడండి ఎలా అయిపోయిందో, అప్పుడే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ స్లిప్ చేయలేదు. ఇలా చేతిలో అనుకుంటే క్లీన్ అయిపోతుంది చూడండి, అప్పుడే మనకి కొత్తట్లాగా కనిపిస్తుంది చూడండి. ఇలా అనుకుంటే ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇలా చేతిలో అనుకున్న తర్వాత చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇలా అనుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత ఒక స్టీల్ స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి. ఆ ప్లేట్లో అయితే పెట్టుకోండి బర్నర్ అయితే. ఇప్పుడు కొంచెం పీతాంబరి పౌడర్ ఉంటే వేసుకోండి. మనం ముందుగా కలుపుకున్నాం దాని పీతాంబరి వాటర్ అయితే వేసి కొంచెం రుద్దుకోండి. ఇదైతే ఒక ఐదు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న గ్యాస్ బర్నర్ కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకుంటే గ్యాస్ కూడా చాలా బాగా మండుతుంది. సరిగా మంట రావటం లేదా, ఇలా క్లీన్ చేసుకోండి అయితే చాలా బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత ఇంకో కొంచెం పీతాంబరి పౌడర్ వేసుకుని రుద్దుకున్నాను. ఇదే అయితే ఒక ఐదు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే క్లీన్గా వదిలిపోతుంది. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. అందువలన మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు చూడండి, ఇలా రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు సైడ్లో అయితే ఎక్కువగా నల్లగా అయిపోయింది. మనం డైలీ వంట చేసినాం కూడా ఇలా నల్లగా అయిపోతుందని గ్యాస్ బర్నర్ అయితే అప్పటికప్పుడు అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. పది రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. ఇదైతే మంట అయితే చాలా బాగా మండుతుంది. ఇది చూడండి ఎంత నల్లగా ఉందో. ఇలా రుద్దుకోండి. స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఇలా బాగా రుద్దుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. చూడండి సైడ్లో ఎక్కువగా నల్లగా అయిపోయింది. ఇలా రుద్దుకోండి. అయితే ఒక ఐదు నిమిషాల పాటు రుద్దుకోండి. ఇప్పుడు చూడండి ఐదు నిమిషాల పాటు అయితే రుద్దుకున్నాను. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది. సైడ్లో అయితే కొంచెం చాలా బాగా అయితే రిజల్ట్ కనిపించింది చూడండి. ఇంకా కొంచెం నల్లగా ఉంది. ఇంకా చూడండి ఇలా ఒక నిమిషం పాటు అయితే ఇప్పుడు రుద్దుకోండి. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇలా రుద్దుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే ఇప్పుడు రుద్దుకున్నాను. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసి అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. రెండు ఒక ఐదు నిమిషాల పాటు అయితే గ్యాస్ బర్నర్ అయితే రుద్దుకున్నాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసి అయితే ఇదైతే పక్కన పక్కన పెట్టండి. ఇప్పుడైతే వాటర్ తీసుకోండి. వాటర్ తీసి అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే లైవ్ ఎక్కడ స్లిప్ చేయలేదు నేను వీడియో అయితే. వాటర్లో అయితే ఇప్పుడైతే కడిగి చూపిస్తున్నాను. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. చూడండి ముందు కన్నా ఎలా ఉందో, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. అయితే వాటర్లో కడిగిన తర్వాత ఒక ప్లేట్ తీసి పెట్టుకోండి గ్యాస్ బర్నర్ అయితే. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ తీసుకోండి. కోల్గేట్ పేస్ట్ తీసుకున్న తర్వాత గ్యాస్ బర్నర్ పైన అప్లై చేసుకోండి. ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత స్టీల్ స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఒక ఐదు నిమిషాల పాటు రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే అయితే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ఉంది ప్రాసెస్, లాస్ట్ దాకా చూడండి. ఇలా చేసుకుంటే గ్యాస్ బర్నర్ అయితే చాలా బాగా మంట మండుతుంది చూడండి. ఇలా రుద్దుకోండి. మనము వారానికి ఒకసారి లేకపోతే నెలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే బర్నర్ అయితే మంట అయితే చాలా బాగా అయితే మండుతుంది చూడండి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల పాటు రుద్దుకోండి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు రుద్దుకున్న తర్వాత చూడండి, ఐదు నిమిషాలు అయితే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత ఇప్పుడు మీ దగ్గర ఉంటే పీతాంబరి పౌడర్ ఉంటుందని కొంచెంగా వేసుకోండి. రండి, ఇప్పుడైతే రుద్దుకున్నాను. మరో టైం పీతాంబరి పౌడర్ కొంచెంగా వేసుకొని కొంచెం వినెగర్ ఉంటే వేసుకోండి, లేకపోతే లెమన్ ఉంటుందని లెమన్ డ్రాప్ కొంచెంగా వేసుకోండి. వినెగర్ వేసుకున్న తర్వాత మరో ఒక రెండు నిమిషాల పాటు రుద్దుకోండి. ఇప్పుడు మరో రెండు నిమిషాల పాటు రుద్దుకోండి. రెండు నిమిషాలు రుద్దుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే రెండు నిమిషాలు అయితే రుద్దుకున్నాను. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత అయితే ఇప్పుడు కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఎక్కడ స్లిప్ చేయలేదు, వీడియో లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తుందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు చూడండి, వాటర్లో అయితే కడుక్కున్నాను. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ఇప్పుడు ఒక క్లాత్ తీసి తడి లేకుండా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఎండ ఉంటే ఎండలో ఒక పది నిమిషాలు పెట్టుకోండి. పెట్టుకుంటే గ్యాస్ బర్నర్ అయితే చాలా బాగా మంట మండుతుంది చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపించిందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీ గ్యాస్ బర్నర్ కూడా ఇలానే కొత్తటిలాగా కనిపిస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీకు వీడియో అయితే ఇప్పుడు చిన్న లైక్ ఇవ్వండి. బాయ్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.